నమస్తే, నా పేరు జెరిపేటి చంద్రకళ. దగ్గర దగ్గర సంవత్సరం పైనే అవుతుంది సోషల్ మీడియా ద్వారా మీ ముందుకు నేను వచ్చి, సంవత్సరం కిందట నేను సోషల్ మీడియా ద్వారా మీ ముందుకు రాలేకపోతున్నానని గతంలో వీడియో పెట్టడం జరిగింది. ఎందుకు రాలేకపోతున్నాను, నా బాధలన్నీ కూడా మీకు నా పాత వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరం పాటు నేను పడిన బాధలన్నీ కూడా మరో వీడియో చేసి పెడతాను. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అని అంటే, ముఖ్యంగా ఈ మధ్యకాలం రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో చాలామంది ఒక పెద్ద మనిషి ఫోటోలు పెట్టుకోవడం, ఆయన వెళ్ళి కలవటం జరుగుతుంది. ఆ పెద్ద మనిషి ఎవరో కాదండి, జరిపెట్టి జైపాల్ గారు, స్వయానా మా పెద్దనాన్నగారు. ఆయన గురించే ఈ వీడియో. నాకు ఒక ప్రశ్న, ఎవరైతే వెళ్ళి కలుస్తున్నారు, ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెడుతున్నారు, వాళ్ళందరికీ కూడా నా ప్రశ్న ఏంటంటే, జరిపటి జైపాల్ గారు పెద్ద మనిషా? ఎందుకు అంటే ఒక పెద్ద మనిషికి స్వధర్మం, కుటుంబ ధర్మం తర్వాతనే కులధర్మం. సొసైటీలో మంచి పనులు చేయాలన్నా, కులంలో మంచి పనులు చేయాలంటే ముందు కుటుంబంలో మంచి పనులు చేయాలి, దాని తర్వాతనే స్వధర్మం, కుటుంబ ధర్మం తర్వాతనే కదా సొసైటీ ధర్మం. మరి అలాంటప్పుడు కుటుంబ ధర్మం కిందికి నేను కూడా వస్తాను. కుటుంబ ధర్మం అంటే ఆయన బిడ్డలు బాగుంటే కుటుంబం అవ్వదు అది. ఎందుకు అంటే నేను పుట్టింది ఉమ్మడి కుటుంబంలో. మా తాతగారైన జరిపటి నరసింహ గారు ఆయన ఉన్నప్పుడు, ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు నేను పుట్టాను. ఆ ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడే మా మదర్ చనిపోవడం జరిగింది. దాని తర్వాత మా తాతగారు, మా నానమ్మ ఇద్దరు నన్ను పెంచారు. ఉమ్మడి కుటుంబంలోనే నేను పెరిగాను. అలాంటప్పుడు నా పైన మా నాన్నగారికి ఎంత బాధ్యత ఉందో, మా నాన్నగారు ఏమైనా తప్పు చేస్తే ఇంటికి పెద్దవారైన మా పెద్దనాన్నగారు జరిపటి జైపాల్ గారు ఆ తప్పుని తప్పు అని చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంటుందండి. ఎందుకు అంటే మా తాత తర్వాత కుటుంబంలోనే పెద్ద మనిషి మా పెద్దనాన్నగారు, ఇంట్లోనే పెద్ద సంతానం మా పెద్దనాన్నగారు. మా నాన్నగారు ఎంత అన్యాయం చేశాడంటే ఆయన ఒక్కడే అయితే ఇంత అన్యాయం జరగదండి. ఆయనతో పాటు మా పెద్దనాన్నగారు కూడా జత చేరి అన్యాయం చేశారు కాబట్టి ఇంత అన్యాయం జరిగింది. ఎందుకంటే మా పెద్దనాన్నగారు కుటుంబం అంటే ఆయన కూతుర్లు బాగుండడం అనేది కాదు, కుటుంబంలోకి నేను కూడా వస్తాను. నా పరిస్థితి చూడండి ఎలా ఉందో. జరిపటి జైపాల్ గారైన మా పెద్దనాన్నగారు ఆల్రెడీ కుటుంబంలో ఆర్థికంగా చాలా పవర్ఫుల్. ఆయనకి కుటుంబంలో కంట్రోల్ అనేటిది లేదు. ఎందుకు అంటే కుటుంబ సభ్యులు అంటే ఎవరు, మా మేనత్తలు కావచ్చు, మిగతా కుటుంబ సభ్యులు చాలామంది కావచ్చు, మా పెద్దనాన్నగారి ఆర్థిక పవర్ ముందు అందరు డిపెండెంట్. ఆయన సాయం చేస్తే తప్ప మా మేనత్తలకి ముఖ్యంగా వాళ్ళకి అసలు ముందుకెళ్ళే పరిస్థితి లేదు.
ఆయన ఆర్థిక శక్తికి, ఆయన ఆర్థిక పవర్కి మొత్తం ఫ్యామిలీ మొత్తం ఆయనకు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇప్పటికే చాలా అన్యాయం చేశాడు. దానికి తోడు మళ్ళీ పదవులు కూడా పెడితే సొసైటీ కంట్రోల్ కూడా మా పెద్దనాన్న పైన ఉండదు. అందుకు భయమేసి ఈ వీడియో చేస్తున్నానండి. మా పెద్దనాన్నగారు నాకు మొట్టమొదటి అన్యాయం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మా అమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చనిపోయారు. అప్పుడు నేను మూడు సంవత్సరాలు, నాకు ఒక అన్న ఐదు సంవత్సరాలు, నా తమ్ముడు ఆరు నెలలు పిల్లోడు. ఆ టైంలో మా పెద్దనాన్నగారికి చాలా కాలంగా కూడా పిల్లలు పుట్టలేదు. అప్పటికే మేము ముగ్గురం ఉన్నాము. మా అమ్మకి పిల్లలు పుట్టడందుకు ముసల్తనంలో గంజి పోసేటి దిక్కుండదు కాబట్టి ఆరు నెలల పిల్లోని నేను పెంచుకుంటాను అని మా ఉమ్మడి కుటుంబంలో మా తాతగారు పెద్ద మనిషిగా వాళ్ళు డిసైడ్ చేసుకొని డిస్కస్ చేసుకొని మా పెద్దనాన్నగారు మా తమ్ముడిని తీసుకోవడం జరిగింది. ఆయనకు నా తమ్ముడిని తీసుకోవడం అనేటిది ప్రాబ్లం కాకపోవచ్చు, కానీ నేను ఆడపిల్లని. మా అమ్మ చనిపోయేటప్పుడు చాలా బాధతో చనిపోయి ఉంటుంది. ఒక ఆడపిల్లను వదిలేసిపోతున్నాను. పోయేటప్పుడు కనీసం ఒక అన్న ఒక తమ్ముడన్నా ఉన్నారు ఆ పిల్లని చూసుకోవడానికి అన్న ఒక బాధతో చనిపోయి ఉంటుంది. కానీ మా పెద్దనాన్నగారు ఏం చేశారు, మా తమ్ముణ్ణి పెంచుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఆయనకు మొదట ఇద్దరు కూతుర్లు, తర్వాత ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. నలుగురు పుట్టినప్పుడు నిజంగా పెద్ద మనిషి అయితే ఏదో ఒక టైంలో మా నాన్నతో మాట్లాడి, చంద్రకళ తల్లి లేని పిల్ల, అన్నా తమ్ముడన్నా కనీసం ఆ అమ్మాయిని చూసుకోవాలి, అది మన బాధ్యత. కాబట్టి నాకు ఆల్రెడీ నలుగురు పుట్టారు, రవిని నువ్వు తీసుకెళ్ళిపో, నీతో పాటు పెట్టుకో, చంద్రకళని చూసుకోవాల్సింది వాళ్ళ అన్న అంటే ఎవరు, Jeripeti Satyanarayana, తమ్ముడు జరిపటి రవీందర్ రాజు, వాళ్ళకి బాధ్యత ఉంటుంది వాళ్ళ సోదరిని చూసుకోవడానికి అని చెప్పాలి మా పెద్దనాన్న. ఎందుకంటే మా పెద్దనాన్నకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, శ్రీదేవి, శ్రీలత. వాళ్ళని చూసుకోవడానికి తల్లి ఉంది, మా పెద్దనాన్నగారు ఉన్నారు, ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అయినా మా పెద్దనాన్నగారికి సరిపోలేదండి. ఎందుకంటే మా పెద్దనాన్నకి ఫ్రీగా సేవ చేసే ఒక కొడుకు ఫ్రీగా మా ఫాదర్ ఇచ్చేశారు. కాబట్టి మా పెద్దనాన్నగారు కూడా చక్కగా చంద్రకళ దిక్కులేంది, ఎలాగైనా అన్యాయం చేస్తాం మనము, ఆమెను చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఫ్రీగా వాళ్ళ చంద్రకళ వాళ్ళ అమ్మ తొమ్మిది నెలలు మోసి కని చనిపోయింది కదా, ఫ్రీగా వాడేసుకుందాము అని ఆయన దగ్గరే పెట్టుకున్నాడండి. ఎప్పటి వరకు, రెండు వేల పన్నెండు వరకు ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. పన్నెండు వరకు ఆయన దగ్గర ఎందుకు పెట్టుకున్నాడు అంటే వాళ్ళకేం అగ్రిమెంట్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా, ఇవన్నీ అగ్రిమెంట్సే. లేకపోతే కరెక్ట్గా ఆయన ఇద్దరు కూతుర్లకు పెళ్ళిళ్ళయ్యి ఇద్దరికి రెండు కాన్పులు అయ్యేంత వరకే ఎందుకు పెట్టుకుంటాడు నా తమ్ముణ్ణి?
నిజంగా పంపించాలనుకుంటే ముందే పంపించాలి కదా. నీకు అక్కుందిరా, వెళ్ళి నీ అక్కని చూసుకో అని ముందే పంపించాలి. కానీ ఆయన ఇద్దరు కూతుర్లకు పెళ్ళిళ్ళయ్యి రెండు కాన్పులు అయిన తర్వాత పంపించేశాడు. ఆస్తులు అనేటిది సపరేట్ టాపిక్. ఇక్కడ నేను మాట్లాడేది నాకు జరిగిన అన్యాయం గురించి. ఎలా పంపించేస్తారు? ఇవ్వడానికి మా నాన్న ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పెద్దనాన్న ఎవరు తీసుకోవడానికి? ఎట్లా తీసుకుంటారు? ఎట్లా ఇస్తారు? సరే, ఏదో జరిగింది, తీసుకున్నారు. మరి ఆయనకు సంతానం కలిగిన తర్వాత మళ్ళీ ఇచ్చేయాలి కదా మా నాన్నకి. అమ్మాయి తల్లి లేని పిల్ల, శ్రీదేవి శ్రీలతకి చూసుకోవడానికి తమ్ముళ్ళు ఉన్నారు, తల్లి ఉంది, నేనున్నా, నేనెందుకు రవిని ఎందుకు పెట్టుకోవాలి, వాళ్ళ అక్కని చూసుకొని అని ఇచ్చేయాలి. అప్పుడు పెద్ద మనిషి అంటారు. అలా ఇచ్చేయకుండా రెండు వేల పన్నెండు వరకు కూడా ఆయన దగ్గరే పెట్టుకొని అన్ని సేవలు చేయించుకొని రవి రవి భార్యతోటి ఒక పెద్ద కోడల్లాగా ఒక పెద్ద కొడుకులాగా అన్ని సేవలు చేయించేసుకొని రెండు వేల పన్నెండులో పంపించేసేస్తే ఆయన పెద్ద మనిషి ఎలా అవుతాడండి? ఆయన సంతానం పుట్టిన వెంటనే ఇచ్చేసేయాలి. ఆ పంపించేయడం కూడా ఎందుకు జరిగింది? ఆస్తులు ఇన్వాల్వ్ అయినాయి కాబట్టి పంపించేయడం జరిగింది. అది సపరేట్ టాపిక్. ఒరే సత్తి, నువ్వు చూసుకోవాల్సింది లక్ష్మీకళని శశికళని కాదురా, మీ అమ్మ నీకు ఒక చెల్లెల్ని కనిపోయింది, నువ్వు మీ చెల్లెల్ని చూసుకోవాలిరా అని ఒక పెద్ద మనిషి చెప్తాడు. అసలు నా తమ్ముడికే చెప్పలేనోడు, నా తమ్ముడికే పెద్ద మనిషిలాగా ఒక అడ్వైజ్ ఇయ్యలేనోడు మా అన్నకేం అడ్వైజ్ ఇస్తాడు? నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మా పెద్దనాన్నగారు మొదటి అన్యాయం నుంచి మొదలు పెడితే అసలు ఇప్పటి వరకు కూడా మా నాన్నగారితో కలిసి ఎన్నో అన్యాయాలు చేశారు. కానీ నేను ముఖ్యమైనవి చెప్తున్నాను మీకు. అది మొదటిదైతే, దాని తర్వాతది ముఖ్యమైన అన్యాయం ఏంటంటే నైన్టీన్ నైంటీ సెవెన్లో నా పెళ్ళి జరిగింది. నా పెళ్ళప్పుడు మామూలుగా ఏ తండ్రి అయినా కానీ కూడా కూతురు పెళ్లి జరుగుతున్నప్పుడు కన్యాదానం చెయ్యాలి, అది తండ్రి బాధ్యత. నీ కన్న కూతురికి నువ్వు కన్యాదానం చెయ్యకపోతే చాలా ప్రాబ్లం ఉంటుందని ఇంటి పెద్ద మనిషిగా మా పెద్దనాన్నగారు మా నాన్నగారికి చెప్పాలి. తల్లి ఉండే లక్ష్మికలకు శశికళకు కన్యాదానం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ తల్లి లేని పిల్ల చంద్రకళకు కంపల్సరీగా కన్న తండ్రి కన్యాదానం చెయ్యాలి, లేకపోతే ఆమెకు చాలా సమస్యలు వస్తాయి ఫ్యూచర్లో అనే విషయాన్ని ఇంటి పెద్దగా ఒక పెద్ద మనిషిగా మా పెద్దనాన్నగారు మా నాన్నని వార్నింగ్ ఇవ్వాలి మా నాన్నగారికి. కానీ అలా లేకుండా మా నాన్నగారికి ఆరోగ్య సమస్యలు ఉన్నట్టుగా డ్రామాలు చేసి, అది ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను, నా పెళ్ళంతా మాయబజార్ లాగా జరిగింది అని. మా పెద్దనాన్నగారు లాస్ట్ మూమెంట్లో వచ్చేసి కన్యాదానం చేసేసి ఏంటి పెద్దనాన్న లాస్ట్ మూమెంట్లో హడావిడికి వచ్చేసేసి నువ్వు చేసావు కన్యాదానం, మా నాన్నగద చెయ్యాలి అని అడిగితే, నీకు కన్యాదానం చేయడమే ఎక్కువ అమ్మా, నేను కన్యాదానం చెయ్యకపోతే అసలు నీకు పెళ్ళే జరగకపోతుండే అని ఒక పెద్ద మనిషి అంటాడా? అది పెద్ద మనిషి లక్షణమా? నాకు కన్యాదానమే అసలు నాకు పెళ్ళే జరగకపోతుండే అని అంటున్నాడు. అది అది పెద్ద మనిషి మాటనా? అంత అన్యాయం జరిగిందండి. నైన్టీన్ నైంటీ సెవెన్లో నా నా పెళ్ళిలో అంత డ్రామాలు చేశారు. అట్లా నైన్టీన్ నైంటీ సెవెన్ తర్వాత మేజర్ది ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ థర్టీన్, అది చాలా మేజర్ది. అది టూ థౌజండ్ థర్టీన్లో నేను ఆరోగ్యం బాగలేక మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాను. నేను మామూలుగానే వెళ్ళానండి, ఎందుకంటే లక్ష్మికళ శశికళకున్న welcome నాకు లేదు కదా. అది నేనే కాదు, సొసైటీ కూడా యాక్సెప్ట్ చేసింది కదా. తల్లి లేదు కాబట్టి ఈ పిల్ల ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఈ పిల్లకి అన్నీ జరగవు అని ఆల్రెడీ అందరు యాక్సెప్ట్ చేసినట్టుగా నేను కూడా యాక్సెప్ట్ చేశాను. పుట్టిల్లు అనేటిది నాకేం welcome కాదు నాకు. కానీ మా నాన్నగారు ఇంకా బతికే ఉన్నారు. రెండు వేల పన్నెండుకి మా తమ్ముడైన రవి కూడా మా పెద్దనాన్నగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గరికి రావడం జరిగింది. నాకు ఒక అన్న ఆల్రెడీ ఉన్నాడు ఇంట్లో, నాకంటూ నా వాళ్ళు ఉన్నారు అని ఆరోగ్యం బాగలేక రెండు వేల పదమూడులో ఐదు సంవత్సరాల తర్వాత వెళ్ళాను నేను మా నాన్నగారి దగ్గరికి రెస్ట్ తీసుకుందామని. అక్కడ వెళ్ళిన తర్వాత మా పెద్దనాన్నగారు, మా పెద్దనాన్నగారి పిల్లలు అంటే ఎవరు, రాజు ప్రసాద్, మా నాన్నగారు, మా నాన్నగారి పిల్లలు, మా అన్న అయిన సత్యనారాయణ రాజు, రవీందర్ రాజు, మా వదిన కవిత, మా తమ్ముడు భార్య గాయత్రి, వీళ్ళే కాకుండా లక్ష్మికళ, శశికళ వీళ్ళందరూ కలిసి డిస్కషన్ చేసుకొని డిసైడ్ చేసుకొని, ఇది జరిగింది రెండు వేల పదమూడులోనండి. డిసైడ్ చేసుకొని అందరూ ఒక డిస్కషన్ పెట్టి, నీకు పుట్టిల్లు లేదు, లక్ష్మికళ శశికళ అయితే వస్తారు, వాళ్ళు ఉండొచ్చు, నువ్వు రావడానికి వీల్లేదు, నీకు పుట్టిల్లే లేదు, నీకు నీకు తల్లి లేదు కాబట్టి నీకు పుట్టిల్లు లేదు, లక్ష్మీకళ శశికళకు తల్లి ఉంది కాబట్టి వాళ్ళకి పుట్టిల్లు ఉంది, వాళ్ళు ఉంటారు, నువ్వు ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో అని మా పెద్దనాన్నగారు అన్నారండి. నేను వెళ్ళింది మా పెద్దనాన్న ఇంటికి కాదు, మా ఇంటికి వెళ్ళాను నేను, మా నాన్న దగ్గరికి. మా నాన్న దగ్గరికి వెళ్తే ఇంటికి రావద్దు అనే మాట ఏదన్నా ఉంటే ఫస్ట్ మా నాన్న నోటి నుంచి రావాలి. కానీ మా నాన్న నోటి నుంచి రాకుండా మా పెద్దనాన్నగారి నోటి నుంచి వస్తుంది. మరి మా పెద్దనాన్నగారికి ఆడపిల్లలు లేరా? ఇద్దరు కూతుర్లు, శ్రీదేవి, శ్రీలత. ఆయనకి కూతుర్లు అంటే చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే పెళ్ళైన తర్వాత వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు పుట్టింట్లో ఉండొచ్చు. నా తమ్ముడు నా తమ్ముడు భార్యతో సేవలు చేయిస్తాడు. ప్రెగ్నెన్సీ తర్వాత కాన్పులు పుట్టింట్లోనే.
కాన్పయిన తర్వాత ఆ కొత్తగా పుట్టిన ఆ బిడ్డ ఉంటుంది కదా, ఆ బిడ్డకు సంవత్సరం నిండి నిండేంత వరకు కూడా పుట్టింట్లోనే ఉండాలి వాళ్ళ కూతుర్లు. ఆ సేవలన్నీ కూడా మళ్ళీ నా తమ్ముడు నా తమ్ముడు పెళ్ళామే చెయ్యాలి. ఆయనకైతే ఒక రూలు, ఆయన కూతుర్ల దగ్గరకు వస్తే ఒక రూలు. కానీ నా దగ్గరకు వచ్చేటప్పటికి నేను ఆడపిల్లని కానా? తల్లి లేని ఆడపిల్లనండి. నాకు ఇంకా ఎక్కువ ఉంటుంది పుట్టి పుట్టింటి పైన ప్రేమ, మా నాన్నగారి పైన ప్రేమ ఇంకా ఎక్కువ ఉంటుంది నాకు, అన్నదమ్ముళ్ళ పైన ప్రేమ ఇంకా ఎక్కువ ఉంటుంది నాకు. ఎవ్వరు లేరు కదా నాకు అసలు ప్రేమ. తల్లి ప్రేమకు నోచుకుని దాన్ని నేను, కనీసం తండ్రి ప్రేమ అన్నదమ్ముల ప్రేమ ఉంటుంది అనుకుంటాను నేను. అలాంటిది మా పెద్దనాన్నగారు వచ్చారు. ఆయన పెద్ద మనిషా, ఆయన డిస్కషన్ చేస్తాడు, నువ్వు రావద్దు ఇంటికి. ఎలా చెప్తాడండి? ఇద్దరు ఆడపిల్లల తండ్రి ఇద్దరు ఆడపిల్లలకి ఇప్పుడు కూడా అన్నీ చేస్తున్నాడు, అన్నీ చూసుకుంటున్నాడు. ఒక తల్లి లేని పిల్లని నేను, మా నాన్న దగ్గరికి నేను వెళ్తే ఆయనకేం బాధ? ఆయన వచ్చి నన్ను ఇంటికి రావద్దు అని ఆ డిస్కషన్లో వీళ్ళందరూ కలిసి డిసైడ్ చేసి, లక్ష్మీకళ్యాణ్ శశికళ ఉంటుంది, మా వాళ్ళకి మేము చేస్తాం, నీకు తల్లి లేదు, నీకు మేము చెయ్యము, నువ్వు రావద్దని డిసైడ్ చేశారు. ఎవరు? మా పెద్దనాన్నగారు, మా బాబాయ్ అయిన యాదగిరి గారు, మా నాన్న, మా నాన్న కొడుకులు, మా పెద్దనాన్న కొడుకులు, ఆఖరికి లక్ష్మీకళ శశికళ, వీళ్ళందరూ కలిసి డిసైడ్ చేసి నన్ను రెండు వేల పదమూడులో ఇంట్లోంచి బయటపడేశారు. నాకు సొసైటీ నాలెడ్జ్ ఏముంది? రెండు వేల పదమూడులో స్ట్రగుల్ అవుతున్నాను జీవితంలో, తల్లి లేని పిల్లగా బ్రతకడానికి పోరాటం నాది. ఎవరున్నారు నా బాధలు చెప్పుకోవడానికి? నాకు ఎవరున్నారు? నా బాధలు వినేవాళ్ళు ఎవరున్నారు? అంత బాధలు పడుతున్నాను నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పెద్దనాన్నగారు చేసిన ఘనకార్యానికి బాధలు పడుతూనే ఉన్నాను. చెప్పుకోవడానికి దిక్కు లేదు కాబట్టి, ఏ దిక్కు లేనివాడికి ఆ దేవుడే దిక్కు అన్నట్టు నాకు దేవుడు సోషల్ మీడియాని సృష్టించాడు. సోషల్ మీడియా ద్వారా నా బాధని నేను చెప్పుకుంటున్నాను సొసైటీకి. ఎందుకంటే కుటుంబ విలువలు లేని ఫ్యామిలీలు, మా నాన్నగారిది మా పెద్దనాన్నగారిది అంతా ఒకటే కుటుంబం కదా. కుటుంబ విలువలు లేని ఫ్యామిలీ, ఇంట్లో ఒక తల్లి లేని పిల్లకు మొత్తం కుటుంబం కలిసి ఇంత అన్యాయం చేస్తే అడిగే దిక్కే లేనప్పుడు, ఇలాంటి వాళ్ళకి ఆర్థికంగా ఇంత పవర్ఫుల్గా ఉండే వాళ్ళకి పదవులు కూడా ఇస్తే ఇప్పటికే నా జీవితాన్ని నాశనం చేసేసారు. అన్ని రకాలుగా సఫర్ అయ్యాను నేను, విక్టిమ్ని నేను ఇక్కడ. ఇలాంటి వాళ్ళకి పదవులు ఇస్తే నా పరిస్థితి ఏంటి? ఆల్రెడీ పదేళ్ళ నుంచి భయపడుతున్నాను నేను, చెప్పుకోవడానికే నాకు దిక్కు లేదు. వాళ్ళంటే ఆర్థికంగా డబ్బులు ఉన్నాయి, ఆర్థికంగా పవర్ఫుల్గా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కావాలంటే మనుషుల్ని పెట్టి ఏమైనా చెప్పుకోవచ్చు, ఎంతమంది కాడికైనా రీచ్ అవుతుంది వాళ్ళు చెప్పింది. నేను ఒక ఆడపిల్లని ఇల్లిల్లు తిరిగి నా సమస్య చెప్పుకోలేను కదా, నాకు బాధ్యతలు ఉన్నాయి తల్లిగా. అక్కడికి చాలా కష్టం మీదనే నేను చేశాను. నేను ఏదో నాకు తోచినంత, నా నాకు తగినంత, నేను చేయగలిగినంత కులానికి ఏదో చేస్తా వచ్చా నేను, అంతే. నేనేం గొప్పగా చేశాను నేను చెప్పట్లేదు. ఏదో నాకు నా నా బాధ్యతలు నేను నిర్వర్తించు, నా బాధలు నేను చూసుకుంటూ, నా ఆరోగ్య సమస్యలు నేను చూసుకుంటూ ఏదో చేశాను. కానీ ఇలాంటి వాళ్ళకి పదవులు ఇస్తే ఇంకా బతకనిస్తారా నన్ను అని భయమేసి ఈ వీడియో చేస్తున్నానండి. పదవులు ఇచ్చే పెద్ద మనుషులు కూడా ఆలోచించాలి. కుటుంబ విలువలు లేని వాళ్ళు, కుటుంబంలో కంట్రోలే లేని వాళ్ళు, ఆర్థికంగా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు సమాజాన్ని ఏం ఉద్ధరిస్తారు? ఇలాంటి వాళ్ళకి పదవులు ఇస్తే నాలాంటి ఆడపిల్లల పరిస్థితి ఏంటండి సొసైటీలో? కనీసం సొసైటీ కంట్రోల్ అని ఉండాలి కదా వీళ్ళపైన. అందుకు వీళ్ళకి పదవులు ఇచ్చిన పెద్ద మనుషులను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీరు పదవులు ఇచ్చేటప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేయండి. జైపాల్ గారి కూతురు బాగుంటే సరిపోదు, వాళ్ళ తమ్ముడు కూతుర్లు ఎలా ఉన్నారు? తమ్ముడికి ఒక తల్లి లేని కూతురు ఉంది. జైపాల్ గారి తమ్ముడికి, Jeripeti Ramulu గారికి ఒక తల్లి లేని కూతురు చంద్రకళ ఉంది. ఆమె ఏం చేస్తుంది ఇప్పుడు? ఆమె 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 బతుకేంటి ఇలా ఉంది అనేటిది కూడా ఆలోచించి పదవులు ఇవ్వాలండి. ఊరికే పదవులు ఇస్తే కుదరదు కదా. కుటుంబంలో ఏం చేయలేని వాళ్ళు సొసైటీలో మంచి చేస్తారు అని ఎట్లా అనుకుంటారండి? అందుకు రిక్వెస్ట్ చేయడానికి నేను ఈ వీడియో పెడుతున్నానండి. నా బాధ ఒక ఆడపిల్ల బాధ ఇది, ఒక ఆడ తల్లి లేని ఆడపిల్ల బాధ ఇది. అదే తండ్రికి పుట్టిన లక్ష్మీకళ శశికళ ఒకలాగా బతుకుతూ ఉంటే, తల్లి లేని కారణంగా నన్ను రోడ్డు పైన పడేసిన కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక మా ఫాదర్కి ఇంత సపోర్ట్ ఇచ్చి ఇంత అన్యాయం చేయించినప్పుడు చెప్పుకునే దిక్కులేక ఈ వీడియో చేస్తున్నానండి. మీకు బాధ కలిగించింటే ఈ వీడియో ద్వారా నన్ను క్షమించండి. దయచేసి నా బాధను అర్థం చేసుకోండి. నమస్తే. దిక్కులేని దాన్ని కాబట్టి, తల్లి లేని పిల్లని కాబట్టి నన్ను పంపించేసి మా నాన్నగారికి ఫోన్ చేసి, నువ్వు వేసి దెబ్బేసావురా, ఏడ్చుకుంటూ నా దగ్గరకు వచ్చింది, ఈసారి నువ్వు ఎంత పెద్ద దెబ్బేస్తావు అంటే ఇంకోసారి నా దగ్గర రావద్దు పిల్ల, గింగిరాలు తిరగాల అని చెప్తాడనమాట. న్యూస్ వచ్చేసింది కదా, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కదా, పెద్దనాన్న దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈ పిల్ల బయట వాళ్ళ దగ్గర కూడా పోతుంది అనేది అర్థమైంది కదా. ఎవరికి చెప్పుకోకుండా ఉండడమే నాకు బెటర్ అనే విధంగా నాకు సెట్ చేస్తారనమాట. లక్ష్మీకళ శశికళ ఇంటికి రాకపోయినా పర్వాలేదు, వాళ్ళ ఇంటికి తల్లి వెళ్ళి చూసొస్తుంది, చేసొస్తుంది. కానీ చంద్రకళ తల్లి లేని పిల్ల, ఆరోగ్యం బాగాలేనప్పుడు వచ్చే అర్హత అమ్మాయికి ఉంటుంది. తల్లి లేని చంద్రకళ తలపైన కాళ్ళు పెట్టి తొక్కి మరి ఆయన కుటుంబాన్ని, ఆయన బిడ్డల్ని, ఆయన సంసారాన్ని ఆయన కాపాడుకుంటాడు మా పెద్దనాన్న. ఇప్పుడు తల్లి లేని పిల్లని నన్ను ఆల్రెడీ ఇంట్లోంచి పంపించేసిన తర్వాత నా బతుకు నేను బతుకుతూ నా బాధలు నేను పడుతున్నప్పుడు మరి నన్ను వదిలేయకుండా మేనత్తలకి ఏం అవసరం ఊరికనే వచ్చి నన్ను గెలకడానికి? మా నాన్నగారికి మా పెద్ద పెద్దనాన్నగారికి బాధ ఎక్కువైపోయింది. లక్ష్మీకళను శశికళను చూస్తావు, నన్నెందుకు చూసుకోవు? ఏం పెద్దనాన్న, శ్రీదేవి లతకైతే నువ్వు అట్లా చూసుకుంటావు, నేను మా నాన్న దగ్గరికి వెళ్తే నీకేం బాధ? మా మేనత్తలు నా ఇంటి మీదకి రావటం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఫిజికల్గా కొడితే గిడితే కేసులు తీసుకుంటారు కానీ ఇంట్లోకి దూరి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టిపోతే కేసులు ఉండవంట. రావద్దు అన్నా సరే వస్తారు, ఎందుకంటే మా నాన్నగారు ఆశ చూపిస్తున్నారు కాబట్టి. అట్లనే నాకు ఆరోగ్యం విపరీతంగా పాడైతా వచ్చింది. My home jewel నుంచి పారిపోయి వచ్చేసాను నేను. మా నాన్నగారు నన్ను వదిలిపెట్టలేదు, మా మేనత్తల్ని పంపిస్తానే ఉన్నారు. వాళ్ళు ఇంటి దగ్గర రావడం, తిట్టడం, పోవటం. మా మేనత్తలు వచ్చి తిట్టేది ఏంటిది, నువ్వు ఎక్కడికి వెళ్తావో ఎల్లు, హైదరాబాద్లో ఉండొద్దు, నువ్వు తల్లి లేని పిల్లలు నీకు పెళ్లి చేసుడే ఎక్కువ అని ఇంటి మీదకి వచ్చి విపరీతంగా తిట్టడమే కాదు, చనిపోయిన మా అమ్మని కూడా తీసి తిట్టడం మొదలుపెట్టినప్పుడు నేను పారిపోయేంత వరకు మా నాన్నగారు మా పెద్దనాన్నగారు వదిలిపెట్టలేదు. మా మేనత్తల్ని పంపిస్తానే ఉన్నారు. మీ నాన్న పంపిస్తున్నాడు, మీ మేనత్తలు వస్తున్నారు, నాకేం సంబంధం అని అంటాడు మా పెద్దనాన్న. పెద్ద మనిషా సంబంధం, నాకేం సంబంధం అని అంటే పెద్ద మనిషా? ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కష్టాలు పడుతుంటే అమ్మ నాకు ఈ కష్టం వచ్చిందంటే స్పందిస్తాం. అలాంటిది కూతుర్ని నేను పెద్ద మనిషి అని చెప్పుకున్నప్పుడు మా పెద్దనాన్న స్పందించాలి కదా, నాకేం సంబంధం అని చెప్తున్నాడు. మా తమ్ముడు రవి రవీందర్ రాజుని మా పెద్దనాన్నగారు పెంచుకోవడం జరిగింది. పెంచుకున్నప్పుడు ఆయనకి ఏ బాధ కలగలేదు. అన్ని సంవత్సరాలు పెంచుకొని పనులు చేయించుకున్న తండ్రి మా మా జరిపటి జయపాలు మా తమ్ముడికి. కానీ ఆస్తుల విషయంలో ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేను ఎక్కడో బెంగళూరులో ఉన్నా సరే వాళ్ళ లాయర్ గారి చేత నాకు సమ్మన్స్ పంపించారు బెంగళూరుకి. ఇప్పుడు సడన్ గా మా పెద్దనాన్నగారికి రవి కేసులు వేసిన వెంటనే ఆస్తుల విషయంలో కొంచెం నొప్పి కలగంగానే నేను గుర్తుకొచ్చేసాను. అంటే మళ్ళీ ఇద్దరు కలిసి నన్ను కొడతారు కదా, అంటే నేను సరెండర్ అయ్యి మా పెద్దనాన్నగారి కాళ్ళకాడికి రావాలన్నమాట. ఎందుకు పోతానండి, ఆల్రెడీ భయంకరమైన దెబ్బలు కొట్టారు నన్ను. రేవంత్ రెడ్డి గారు కూడా Congress పార్టీ తరఫున వచ్చారు అక్కడికి. అడిగారు, అమ్మా నువ్వు జరిపటి జయపాల్ కూతురువే కదా అని అడిగారు. అవునండి మా పెద్దాననే అని చెప్పడం జరిగింది. అంటే కూతురు ఇన్ని సంవత్సరాల తర్వాత కనిపిస్తే కూడా కనీసం బాగున్నావా అమ్మా అని అడుగుతలేడంటే ఈయనేం పెద్ద మనిషి అని ఈయన పెద్ద మనిషా అని అంటున్నారు. అడగండి ఎక్కడుంది చంద్రకళ? మాకు ఆమెకు అస్సలు ఎక్కడ కమ్యూనికేషనే లేదు, నాకు తెలియనే తెలియదు. ఆయన నియోజకవర్గంలోనే నేను ఉంటున్నది. కానీ సమ్మన్స్ పంపించడానికి మాత్రం బెంగళూరులో నేను ఎక్కడున్నా సరే నా అడ్రస్ కనుక్కొని మరి కొడుకు చేత ఫోన్ చేయించి మాట్లాడించి మరీ సమ్మన్స్ పంపిస్తాడు. కానీ నేను ఎక్కడున్నాను అన్నట్టు తెలియదు ఆయనకి. కోర్టులో చెప్తున్నాడు ఏమని, మా ముగ్గురిని మా ఫాదర్ అబెండన్ చేశాడంట. ఆయన అబెండన్ చేస్తే మా పెద్దనాన్నగారు మా ముగ్గురికి ఫాదర్ లాగా మాకు లైఫ్ ఇచ్చాడంట. ఇవేం అబద్ధాలు?